రాష్ట్రాలకి సంబంధించిన మెగా ఫ్యామిలీ అందరికీ ఈరోజు పండగ కానుంది. ఆవిడెవరో కాదు, ముద్దుగా అందరూ అంజనమ్మ అని పిలుచుకునే మన chiranjeevi గారి తల్లిగారైన అంజనాదేవి గారు. అమ్మ నమస్తే.
నమస్తే అండి.
అమ్మ, సినీ కళామ తల్లికి ముగ్గురు స్టార్స్ని ఇచ్చారు, అదేవిధంగా ఆరుగురు మళ్ళీ యువతరాన్ని ఇచ్చారు. సో ఇప్పుడు మనం pawan kalyan గారు డిప్యూటీ సీఎంగా బాధ్యతలు తీసుకొని వంద రోజులు గడుస్తూ ఉంది. సో దీని మీద మీ మనోభావాలు చెప్పండి, ఎలా ఫీల్ అవుతున్నారు?
ఎంత కష్టపడ్డాడు అంత వాడికి సుఖం వచ్చింది పాపం. ఇప్పుడు అంత కష్టపడాలి కదా, ఇంకా ఎక్కువ కష్టపడాలి. ఇదివరకు అంతా కష్టపడ్డాడు, ఇప్పుడు ఇంకా ఎక్కువ బాధ్యత తీసుకొని బాధ్యత ఎక్కువైంది ఇప్పుడు వాడికి.
మీ ఇంటి చిన్నోడు రాష్ట్ర ప్రజలందరికీ పెద్దన్న అయ్యాడు, దీన్ని ఎలా భావిస్తున్నారు ఆయన బాధ్యతలు?
అవును, దీన్ని సంతోషంగా ఉంది. అంత కష్టపడ్డా వాడికి భగవంతుడు మంచి ఇది ఇచ్చాడు, అదృష్టం, ప్రజలకు సేవ చేసే భాగ్యం ప్రసాదించాడు.
పదేళ్ళు అవుతుంది ఇప్పటికీ ఆయన స్థాపించి. పదేళ్ళ నుంచి ఇంటికి దూరంగా చాలా పీక్లో ఉన్నటువంటి కెరీర్ని పక్కన పెట్టి రాత్రింబవళ్ళు ప్రజలతోనే ఉంటూ ఆయన ఎక్కడ ఉంటే అక్కడ, కొన్ని ప్రాంతాల్లో అయితే కనుక ఆయన నేల మీద పడుకున్న రోజులు కూడా ఉన్నాయి.
అవును,
మంచినీళ్ళు దొరకని ప్రాంతాలు అంటే పాడేరు లాంటి ప్రాంతాల్లో కూడా ఆయన తిరిగి ఎప్పుడూ పట్టుపరుపుల మీద ఉండే పర్సన్ ఒక్కసారిగా ఆ విధంగా ఉంటాం. అలా చూసినప్పుడు మీకు ఎలా అనిపించింది?
బాధగా ఉంటుంది మరి ఎట్లా తిరుగుతున్నానంటే. వాడికి అవన్నీ ఏం లేదు, ఇంట్లో అయినా సరే ఎక్కడైనా అట్ట పడుకుంటాడు. అలా వచ్చే షూటింగ్ చేసి వచ్చేసి అలా ఆ సోఫాల మీద అలా పడుకొని నిద్రపోతాడు. గదిలో పడుకోవాలని లేదు, కష్టపడతాడు. కష్టపడ్డా ఇంత కష్టపడ్డానమ్మా అని అని కూడా చెప్పడు. నాకు బాధగా ఉంటుంది వాడు చేస్తుంటే అట్లా అంత కష్టపడుతున్నాడే బిడ్డ అని చెప్పేసి. చిన్నప్పటి నుంచి కూడా ఏం అడిగేవాడు కాదు అసలు. చిన్నప్పుడు అదొకలా కామ్గా ఉండేవాడు అంతే మనిషి. అన్నం రా భోజనానికి రమ్మంటే కూడా వచ్చేవాడు కాదు. అందరూ వచ్చేవారు, వాడు వచ్చే లేట్గా వచ్చేవాడు భోజనానికి. ఇది కావాలి అది కావాలని ఏం అడిగేవాడు కాదు అసలు.
మీకు చేతి వంట ఏది ఇష్టం ఆయనకి?
వాడికి పలావ్ ఇష్టం,
ఓ,
పలావ్ ఇష్టం తింటాడు, ఏదైనా తింటాడు కానీ పలావ్ అంటే కొంచెం బాగా ఇష్టం.
మీతో ఉన్నప్పుడు ఆయన ఎక్కువగా పలావ్ తీసుకుంటారు. అంటే వెజ్జా నాన్ వెజ్జా?
వాడు వచ్చాడంటే నాన్ వెజ్ అడగడు, ఇది కావాలి అది కావాలని అడగడు నన్ను.
అది కూడా నాన్ వెజ్.
ఏది నాకు మనసు ఒప్పక చేసి పెడతాను అంతే. పెట్టాలి కదా వాడికి పాపం, ఏ అడగడని చెప్పేసి
సో చిన్నప్పటి నుంచి నాకు ఇది కావాలనేది అడిగారు.
అస్సలు అడిగేవాడు కాదు.
నేను ఏదో ఒక ఇంటర్వ్యూలో విన్నట్టు గుర్తు నాకు. చిన్నప్పుడు ఏదో టీవీఎస్ అడిగాను, కొనిపెట్టలేదు, అందుకే ఇప్పుడు కంటిన్యూస్గా నేను బైకులు కొంటున్నాను అని. నిజమేనా అది?
అది నా ఏమో మరి నాకు జ్ఞాపకం లేదు అసలు ఆ విషయం.
ఓకే. ఈ మధ్యకాలంలో చూసుకుంటే ఎక్కువగా నరసింహస్వామి క్షేత్ర దర్శనలు, వారాహి దీక్షలు, అంటే అందరూ బాగుండాలని. అలాగే మొన్న వెంకటేశ్వర స్వామి క్షేత్రంలో జరిగిన లడ్డు వ్యవహారంలో కూడా దానికి ప్రక్షాళనగా ఆయనే ముందుగా ఒక దీక్షని శ్రీకారం చుట్టారు. ఈరోజు పదకొండు రోజులు దీక్ష చేస్తున్నారు. సో దీనిపై మీరు ఏమంటారు?
సంతోషంగా చేయటం మంచిదే కదమ్మా, అంత అదృష్టం కదా ఆయన వెంకటేశ్వర స్వామి దీక్ష తీసుకుంటున్నాడంటే. వాడికి ఎప్పుడైనా ఇట్లా దీక్షలు తీసుకోవడం అలవాటు అయిపోయింది చిన్నప్పటి నుంచి కూడా.
ఓ చిన్నప్పటి నుంచి.
అయ్యప్ప స్వామి మాల వేసుకుంటాడు. నాకు నేను వెళ్దామంటే ఒకసారి నేను వెళ్ళాలి నాన్న అని చెప్పంటే నా కోసం అయ్యప్ప స్వామి మాల వేసుకున్నాడు, దర్శనం చేసుకొని వచ్చాము.
ఓ
వాడికి ఎప్పుడు చేసి చేసుకోవాలన్నా ఇష్టమే పాపం అబ్బాయికి.
సో చిన్నప్పటి నుంచి ఆయనకి దైవభక్తి మెండుగా ఉంది.
దేవుడు అంటే ఇష్టమే, దైవభక్తి. అలాగని దేవుడి దగ్గర ఊరికి దండాలు పెట్టేసి పూజలు ఏం చేసేవాడు కాదు. వాళ్ళ నాన్నగారు పూజ చేసినా కానీ ఏదో కాస్త ప్రసాదం తీసుకునేవాడు తప్ప వాడందరికీ వాడు ఎక్కువ పూజలు చేసేవాడు కాదు. ఇప్పుడు కొంచెం పెద్ద అయ్యాక తను పూజ చేసుకుంటున్నాడు.
యోగ నరసింహస్వామి గుడి అని విన్నాము. పవన్ గారి అన్నప్రశ్న కూడా అక్కడే జరిగిందనేది అంటున్నా, దానికి సంబంధించి వివరాలు చెప్తారా?
అక్కడే జరిగింది, అక్కడే జరిగింది. మేము మేము సత్య తిరుపతి దర్శనానికి వెళ్ళాం, నేను మా వారు.